మానవుడు ఏం చేశాడంటే సహవాసం మార్చుకున్నాడు. సహవాసం మార్చుకోవటం వలన ఏమైపోయింది? దుష్టుని సహవాసం చేయటం వలన దుష్టుని యొక్క గుణాలు వచ్చేసినాయి. యేసు ప్రభు వారే చెప్పారు, పాపము చేయువాడు పాపమునకు దాసుడు అన్నాడు. యోహాను సువార్త 8వ అధ్యాయం 34వ వచనంలో. దుష్టుని సహవాసం చేశాడు, పాపం వచ్చేసింది. కనుక పాపం వచ్చేసింది కాబట్టి పాపము చేయువాడు పాపమునకు దాసుడైపోయాడు అన్నమాట. ఇప్పుడు దుష్టుని యొక్క లక్షణాలు వచ్చినాయి. వాస్తవానికి సృష్టించబడినప్పుడు మానవుడు ఏ విధంగా సృష్టింపబడ్డాడు? నీతిగాను, యథార్థంగాను, భక్తిగాను, పరిశుద్ధంగాను, దేవుని యొక్క స్వభావములో సృష్టింపబడ్డ, దేవుని యొక్క స్వరూపంలో, దేవుని పోలికలో సృష్టింపబడిన మానవుడు, తన స్వరూపంలో సృష్టింపబడిన మానవుడు సహవాసం వేరవటం వల్ల ఆ రూపము, ఆకారము మారిపోయింది. ఇప్పుడు దుష్టుని సహవాసం చేశాడు. తెలుగులో ఒక సామెత ఉంది, 6 నెలలు సహవాసం చేస్తేనంట ఒకడు సహవాసం వీడు వాడైపోతాడంట. అది 6 నెలలు చాలంట సహవాసం చేయటానికి, తెలుగులో సామెత. కాబట్టి సహవాసం చాలా ప్రాముఖ్యం. దేవుని యొక్క ఉద్దేశం ఏంటి? మానవుని ఎందుకు సృజించాడు? తనతో సహవాసం చేయాలి. ఆ సహవాసం చేయాలంటే నిబంధన చెప్పాడు, ఇది కండిషన్ అని చెప్పాడు, ఆజ్ఞ ఇచ్చాడు. ఆజ్ఞ అతిక్రమయ్యాడు, సహవాసం మార్చుకున్నాడు, అపరాధంలో పడ్డాడు, పాపంలో పడ్డాడు. ఇక దుష్టుని సహవాసం చేయటం వల్ల దుష్టుని యొక్క లక్షణాలు వచ్చేసినాయి. ఆ యొక్క లక్షణాలు అతనికి అభిని. ఆ దుష్టుని యొక్క లక్షణాలు కొన్ని చెప్తాను. మొట్టమొదటిగా అతనికి పాపము. దుష్టుని యొక్క స్వభావం అంటే పాపము చేయుట యేసు ప్రభువారు చెప్పాడు. తర్వాత యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వచనంలో యేసు ప్రభువారు చెప్పాడు, అబద్ధికుడు, అబద్ధాలు వాడేవాడికి తండ్రి ఎవరంటే అపవాది అన్నాడు. వాడు నరహంతకుడు, వాడు నరహంతకుడు అని చెప్పాడు యేసు ప్రభువారు. అతడు మోసగాడు, మోసపుచ్చుతా ఉంటాడు, వాని యందు సత్యమే లేదు అని చెప్పాడు. దుష్టుని యొక్క లక్షణాలు కొద్ది చెప్తున్నాను. ప్రకటన గ్రంథంలో 12 అధ్యాయం 9-10 వచనాల్లో చూసినట్టయితే, అతడు మోసగాడు, సర్వలోకాన్ని మోసం చేస్తా ఉంటాడు, స్కీములు పెడతా ఉంటాడు, టైం టు టైం స్కీములు చేంజ్ చేస్తాడు. ఫస్ట్ 5 మెంబర్స్కే ఈ గిఫ్ట్ అంటాడు. గబగబా జనులందరూ పోయి ఆ డబ్బులు తీసుకుని వచ్చేస్తాడు. ఇతరుల డబ్బు అంతా దోసుకొని తన అకౌంట్లో వేసుకుంటాడు. సర్వలోకాన్ని మోసపుస్తా ఉంటాడు. తర్వాత మన సహోదరుల మీద నేరాలు వేస్తా ఉంటాడు, అపనిందలు వేస్తా ఉంటాడు. అపవాది పని, దుష్టుని యొక్క స్వభావం. అతను తనకున్న ఆయుధాలు ఏంటంటే నేత్రాశ, శరీరాశ, జీవడంబు, ఈ కోరికలు తీసుకొస్తా ఉంటాడు. అట్రాక్ట్, కోరికలు పుట్టిస్తా ఉంటాడు. నేత్రాశ, శరీరాశ, జీవడంబము, ధనాపేక్ష అంటే తృప్తి లేని జీవితం, లోభత్వము వాని యొక్క లక్షణాలు. శరీర కార్యాలు, హృదయంలో నుండి దురాలోచనలు తీసుకొస్తా ఉంటాడు. ఎందుకంటే హృదయంలో ప్రవేశించాడు కాబట్టి. దురాలోచనలు, నరహత్యలు, దొంగతనాలు, అబద్ధాలు, మోసగాలు, రకరకాల స్కీములు పెడతా ఉంటాడు. ఇతరుల సొమ్ము దోచుకుంటా ఉంటాడు. ఈ కొద్దిగా చెప్పాను. ఈ దుష్టిని సహవాసం చేస్తే ఈ లక్షణాలు చేసినాయి.